శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం చేయడంపై సీఎం chandrababu కు ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ కృతజ్ఞత తెలియజేశారు. ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజును ఏటా మాఘశుద్ధ విద్యా తిథి నాడు రాష్ట్ర కార్యక్రమంగా నిర్వహించాలని కూటమి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం, అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటవ తేదీన పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి సీఎం chandrababu నాయుడు దర్శనానికి వీచేస్తున్నందుకు కపుల్స్ క్లబ్ సభ్యులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేసి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ అధ్యక్షులు ఇమ్మడి బాలభాస్కర్, ఓల్లేటి కృష్ణకుమార్, కపుల్స్ క్లబ్ అధ్యక్షులు సత్యనారాయణ, ట్రెజరర్ సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు Gullapudi Muralikrishna, senior Vasavi club member Kollepara Narayana, Anand మరియు డాక్టర్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి.
జై జై వాసవి.
ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరుగుతుంది. ఈ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినందుకు వాసవి క్లబ్ ఉప్పలమెట్ట కపుల్స్, అదేవిధంగా ఆర్యవైశ్యుల అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపు తెలియజేస్తున్నాము. ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున ఈ ఆత్మార్పణ దినోత్సవానికి సీఎం chandrababu నాయుడు గారు పెనుగొండ విచ్చేసి అమ్మవారి ఆలయాన్ని దర్శించి, అమ్మవారిని దర్శించి ఈ అధికారిక కార్యక్రమం ఆయన చేతుల మీదుగా మొదలు పెడుతున్నందుకు ప్రత్యేకంగా ఆర్యవైశ్యుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే రోజు వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం నాడు మన ఆర్యవైశ్యులు అందరూ కూడా మీ మీ ఊరిలో ఉన్న వాసవి మాత అమ్మవారిని దర్శించి, ఆలయాల్ని వెళ్ళి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
జై జై వాసవి.
ఈ రోజున వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం ఈ నెల ముప్పై ఒకటో తారీఖున జరుగుతుంది. దానికి ఈ కూటమి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. వాసవి క్లబ్ ఉప్పలమెట్ట కపుల్స్ మరియు జంగారెడ్డిగూడెం అన్ని ఆర్యవైశ్య సంఘాల తరపున కూడా దీనికి మేము కూటమి ప్రభుత్వానికి, సీఎం chandrababu నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మా పొట్టి శ్రీరాములు గారి జయంతి వర్ధంతిని కూడా అధికారికంగా ప్రకటించినందుకు ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాము. అంతేకాకుండా మా ఆర్యవైశ్యుల్ని మాకు ప్రత్యేకంగా గుర్తించి మేము సేవా కార్యక్రమాల్లో కానీ దైవ దైవ కార్యక్రమాల్లో కానీ మేము ముందుంటాము. ఏమైనా మిగతా ఏమైనా పదవులు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ ఏమైనా ఉంటే కూడా మా ఆర్యవైశ్యులు కేటాయించాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుకుంటున్నాం.